ఆరోగ్యాన్ని మౌనంగా నాశనం చేసే అలవాట్లు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన నిజాలు. ముందు మాట, మనకు తెలియకుండానే మన రోజువారీ అలవాట్లే అనేక రోగాలను పెంచుతున్నాయి. మందులు తీసుకుంటూనే అదే సమయంలో తప్పు జీవనశైలి కొనసాగిస్తే ఆరోగ్యం మెరుగుపడదు. ఈ వ్యాసంలో సాధారణంగా మనం చేసే కొన్ని అలవాట్లు ఎలా తీవ్రమైన ఆరోగ్య సమస్యలను పెంచుతున్నాయో స్పష్టంగా తెలుసుకుందాం. ఒకటి, మధుమేహం, డయాబెటీస్. రాత్రి ఆలస్యంగా తినడం, రాత్రి ఆలస్యంగా స్నాక్స్, తీపి పదార్థాలు తినడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు అకస్మాత్తుగా పెరుగుతాయి. ఇది ఇన్సులిన్పై అదనపు భారం పడుతుంది. దీర్ఘకాలంలో డయాబెటీస్ నియంత్రణ తప్పిపోతుంది. నిద్ర సమయంలో శరీరానికి విశ్రాంతి బదులు జీర్ణక్రియ పనిలో పడుతుంది. ఇది ప్రమాదకరం. రెండు, high B P, high blood pressure. ఎక్కువ ఉప్పు, అధిక ఉప్పు తీసుకోవడం శరీరంలో నీటిని నిల్వ చేస్తుంది. దీనివల్ల రక్తపోటు పెరుగుతుంది, హృదయంపై ఒత్తిడి ఎక్కువవుతుంది, స్ట్రోకు, గుండెపోటు ప్రమాదం పెరుగుతుంది. ప్యాకెట్ ఫుడ్లో ఉప్పు ఎక్కువగా ఉంటుందని చాలామందికి తెలియదు. మూడు, మైగ్రేన్. భోజనం మానేయడం. సమయానికి భోజనం చేయకపోవడం వల్ల బ్లడ్ షుగర్ తగ్గుతుంది. ఇది మైగ్రేన్ ట్రిగ్గర్ అవుతుంది. తలనొప్పి తీవ్రత పెరుగుతుంది. శరీరం బలహీనంగా మారుతుంది. రెగ్యులర్ భోజనం చాలా అవసరం. నాలుగు, గుండె సమస్యలు, హార్ట్ ట్రబుల్. వ్యాయామం లేకపోవటం. నడక, వ్యాయామం లేకపోతే గుండె కండరాలు బలహీనపడతాయి. కొలెస్ట్రాల్ పెరుగుతుంది. రక్త ప్రసరణ మందగిస్తుంది. గుండె వ్యాధులు నెమ్మదిగా వస్తాయి. రోజుకు కనీసం ముప్పై నిమిషాలు కదలిక అవసరం. ఐదు, ఊబకాయం, ఒబేసిటీ. చక్కెర పానీయాలు, కూల్ డ్రింక్స్, ప్యాకెట్టు జ్యూసులు ఖాళీ ఖాళీ క్యాలరీలే. ఇవి కొవ్వును పెంచుతాయి. ఆకలి నియంత్రణ పోతుంది. బరువు వేగంగా పెరుగుతుంది. మధుమేహం, గుండె సమస్యలకు ఇది ప్రధాన కారణము. ఆరు, ఎముకలు బలహీనపడటం, ఓస్టియోపోరోసిస్. ఎండలోకి వెళ్ళకపోవటం, సూర్యకాంతి లేకపోతే విటమిన్ డి తగ్గుతుంది, కాల్షియం శోషణ తగ్గుతుంది, ఎముకలు నెమ్మదిగా బలహీనపడతాయి, విరిగే ప్రమాదం పెరుగుతుంది. రోజు కొద్దిసేపు ఉదయపు ఎండ అవసరం. ఏడు, గ్యాస్ట్రైటిస్. అతిగా తినటం. అతిగా తినటం వల్ల కడుపు గోడలు ఇరిటేట్ అవుతాయి, గ్యాసు, మంట, వాంతులు వస్తాయి, జీర్ణ వ్యవస్థ బలహీనమవుతుంది. చిన్న మోతాదుల్లో నెమ్మదిగా తినడం మంచిది. ఎనిమిది, యాసిడ్ రిఫ్లెక్స్. భోజనం తర్వాత వెంటనే పడుకోవడం. తిన్న వెంటనే పడుకుంటే ఆమ్లం పైకి వస్తుంది, ఛాతీలో మంట, గొంతు మంట వస్తాయి. దీర్ఘకాలంలో ఈసోఫేగస్ నష్టం పెరుగుతుంది. భోజనం తర్వాత కనీసం రెండు గంటలు పడుకోకూడదు. తొమ్మిది, రక్తహీనత, ఎనీమియా. భోజనంతో పాటు tea or coffee. Tea or coffee iron శోషణను అడ్డుకుంటాయి, శరీరానికి ఇనుము అందదు. అలసట, తల తిరగటం వస్తాయి. భోజనం తర్వాత కనీసం గంట గ్యాప్ అవసరం. పది, కాలేయ ఒత్తిడి, liver strain. Processed food, packet ఫుడ్లో రసాయనాలు ఎక్కువగా ఉంటాయి. కాలేయం వాటిని ఫిల్టర్ చేయడానికి ఎక్కువగా పనిచేస్తుంది. ఫ్యాటీ లివర్ వచ్చే ప్రమాదం పెరుగుతుంది. ఇంటి భోజనం ఉత్తమం. పదకొండు, మూత్రపిండ రాళ్ళు, కిడ్నీ స్టోన్స్. తక్కువ నీరు నీరు తక్కువగా తాగితే ఖనిజాలు గట్టిపడతాయి, రాళ్ళు ఏర్పడతాయి, నొప్పి తీవ్రమవుతుంది. రోజంతా నీరు త్రాగటం చాలా అవసరం. పన్నెండు, ఆస్తమా. దుమ్ము, కాలుష్యం. కాలుష్య ప్రాంతాల్లో జాగ్రత్తలు తీసుకోకపోతే ఆస్తమా దాడులు పెరుగుతాయి, ఊపిరితిత్తులు బలహీనపడతాయి. మాస్క్ వాడటం అవసరం. పదమూడు, విటమిన్ do D లోపం. ఇంట్లోనే ఉండటం, ఎప్పుడు బయటకు వెళ్ళకపోతే సహజ విటమిన్ డి లభించదు. ఎముకలు, ఇమ్యూనిటీ బలహీనమవుతాయి. ఉదయపు వెలుగు అత్యంత అవసరం. పద్నాలుగు, జ్ఞాపక శక్తి తగ్గటం.
డెమెంటియా. అధిక టీవీ, మొబైల్, ఎక్కువ స్క్రీన్ టైం వల్ల మెదడు క్రియాశీలత తగ్గుతుంది. ఆలోచన శక్తి మందగిస్తుంది. పుస్తకాలు చదవటం, మాట్లాడటం అవసరం. ముగింపు. రోగాలు ఒక్కరోజులో రావు. మన అలవాట్ల ఫలితమే ఆరోగ్యము. చిన్న మార్పులు పెద్ద లక్షణ పెద్ద రక్షణగా మారతాయి. ఈరోజు మారితే రేపు మందులు తగ్గుతాయి. ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ.